ఏపీ మద్యం కుంభకోణం కేసులో 12 మంది నిందితులను ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. ఈ నెల 18వ తేదీ వరకు రిమాండ్ పొడిగిస్తూ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. డిఫాల్ట్ బెయిల్ పిటిషన్లపై హైకోర్టులో తుది నిర్ణయం వచ్చాక విచారణ జరుపుతామని కోర్టు పేర్కొంది. లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి మొబైల్ ఫోన్ను ఎఫ్ఎస్ఎల్కి పంపేందుకు ఏసీబీ కోర్టు అనుమతిచ్చింది. నారాయణస్వామి మొబైల్లో కీలక ఆధారాలు లభిస్తాయని భావిస్తున్న సిట్ ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు కోసం ఎదురుచూస్తోంది. ఇక ఈ కేసులో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనకు ఏ పాపం తెలియదంటున్నారు. తన చిన్నప్పుడే తండ్రి తరువాత తమ్ముడు మద్యం వల్లే చనిపోయారని, అప్పటి నుంచి తనకు మద్యం అంటే ద్వేషమన్నారు. అలాంటి తనపై లిక్కర్ వ్యాపారం చేస్తున్నారని, స్కామ్ చేశారని ఆరోపించడం బాధ కలిగిస్తోందన్నారు.
ఈ రోజు వరకు నేను లిక్కర్ జోలికి వెళ్ళలేదు. లిక్కర్ని ద్వేషిస్తాను, లిక్కర్ జోలికి వెళ్ళలేదు. కేసులు పెట్టచ్చు, అరెస్టులు చేయొచ్చు, నేను దానికి బాధపడ్డాను. నేను చిన్నప్పటి నుంచి ఏదైతే ద్వేషించానో అందులో అరెస్ట్ చేయడం బాధేస్తుంది. ఇంకోటి చెప్తున్నా, ఈరోజు పత్రికల్లో కూడా ఏదంటే అది రాస్తున్నారు, విచక్షణ వివేకం లేకుండా అసత్యాలు రాస్తున్నారు, దుర్మార్గంగా రాస్తున్నారు. ఇతరుల మనసాక్షి అడగమని చెప్పండి. సరే, తప్పు చేస్తుంటే 10% తప్పు చేస్తుంటే 90% యాడ్ చేసుకోవటం, 100% యాడ్ చేసుకోవటాన్ని మనసుకు బాధేస్తుంది.
నన్ను డౌన్ చేస్తున్నా
మళ్ళీ అది అరెస్ట్ చేసినందుకు బాధ, చిన్నప్పటి నుంచి ద్వేషించిన లిక్కర్ కేసును అరెస్ట్ చేయడం మనసుకు బాధేస్తాను.
కొంచెం వెనక్కి పెట్టి కెమెరా.
మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
సంధ్య, లిక్కర్ స్కామ్ కేసులో నిందితులుగా ఉన్నటువంటి 12 మందిని ఈరోజు ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. వారి రిమాండ్ని ఈ నెల 18 వరకు కూడా పొడిగించింది ఏసీబీ కోర్టు. ఇప్పటికే వేరు వేరు కోర్టులు జైళ్ళలో ఉన్నటువంటి మొత్తం విజయవాడ జైల్లో ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, చాణక్య, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేశ నాయుడు, అదేవిధంగా గుంటూరు జైలు నుంచి నవీన్ బాలాజీ కుమార్, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డిని కూడా ఈరోజు ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. అయితే దీనిపైన విచారించినటువంటి ఏసీబీ కోర్టు వారి రిమాండ్ని మరో 18వ తేదీ వరకు కూడా వాయిదా వేసింది. అయితే దీంట్లో సంబంధించి ఇప్పటికే నలుగురికి డిఫాల్ట్ బెయిల్ లభించింది. పైలా దిలీప్, అదేవిధంగా ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు నలుగురు కూడా డిఫాల్ట్ బెయిల్ మీద ఉన్నారు. అయినప్పుడు కూడా వారు కూడా ఈరోజు ఏసీబీ కోర్టుకు హాజరయ్యారు. ఈ బెయిల్ని కూడా మొత్తం ఈ నెల 18 వరకు కూడా రిమాండ్ పొడిగించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ మొత్తం 18 వరకు పొడిగించిన నేపథ్యంలో వారు ఆయా రాజమండ్రి, అదేవిధంగా గుంటూరు, విజయవాడ జైలుకి వారిని తరలించారు. అయితే ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, దీంట్లో నిందితుడిగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన జైలు నుంచి బయట మా ఏసీబీ కోర్టు విచారణ అయిపోయిన తర్వాత జైలుకి వెళ్లే ముందు బయట విలేకరులతో కొద్దిసేపు మాట్లాడారు. అయితే మద్యం కుంభకోణంలో తనను అన్యాయంగా విరికించారు, తనకు ఎలాంటి ప్రమేయం లేదు, తను ఆ మద్యం కుటుంబం తన కుటుంబం కూడా మద్యం తన తండ్రి మద్యానికి బానిసైనటువంటి నేపథ్యంలో చాలా కోల్పోయాను, అలాంటి పరిస్థితి నుంచి వచ్చి ఈ రోజున చాలా ఆధ్యాత్మికంగా చాలా నిష్టగా ఉంటున్నాను. తనపైన అరెస్ట్ చేసినందుకు కాదు కానీ తనని మద్యం కేసులో అరెస్ట్ చేయటమే, రిమాండ్కి పంపడం అనేది తనకు బాధాకరంగా ఉన్నట్టు కూడా ఆయన విలేకరుల ముందు వాపోయినటువంటి పరిస్థితి ఉంది. మరొక దీంట్లో డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ దాఖలు చేసినటువంటి A1గా ఉన్నటువంటి రాజకేశ్ రెడ్డి, A6గా ఉన్నటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డి, A8గా ఉన్నటువంటి చాణక్యులు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ మొత్తం దీనికి సంబంధించి కూడా 18వ తేదీన విచారిస్తామని చెప్పేసి ఏసీబీ కోర్టు ఈరోజు స్పష్టంగా పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా సజ్జల శ్రీధర్ రెడ్డి ఏసీబీ కోర్టు దృష్టికి కొన్ని అంశాలు తీసుకొచ్చారు. 140 రోజులుగా తను జైల్లోనే ఉంటున్నాను, తన తల్లిదండ్రుల్ని చూసుకోవాలి, ఇండిపెండెంట్గా ఉంటున్నాను, తన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని తనకు బెయిల్ మంజూరు చేయాలని చెప్పేసి చేసిన విజ్ఞప్తి పట్ల కూడా ఏసీబీ కోర్టు 18వ తేదీన దీనికి సంబంధించి విచారణ జరుపుతామని చెప్పేసి పేర్కొన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద 12 మంది నిందితుల్లో 8 మందిని వేరు వేరు జైలుకు పంపించారు. నలుగురు డిఫాల్ట్ బెయిల్ మీద ఉన్నారు. వారు కూడా మొత్తం కేసును కూడా ఈ నెల 18వ తేదీన మళ్ళీ ఒకసారి విచారిస్తానని చెప్పి ఏసీబీ కోర్టు స్పష్టంగా పేర్కొంది.
జయరాజ్, అయితే ఏపీ లిక్కర్ కేసు బయటకు వచ్చినప్పటి నుంచి కూడా ఏదో ఒక మలుపులు అది తిరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా డిప్యూటీ సీఎం నారాయణస్వామి ఫోన్ను ఎఫ్ఎస్ఎల్కి పంపించాలన్నారు. ఒకవేళ ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్కి వెళ్ళిన తర్వాత అంటే ఆ ఫోన్ నుంచి ఎలాంటి సమాచారం గ్రాబ్ చేయొచ్చు అని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు.
సంధ్య, అప్పుడు డిప్యూటీ సీఎంగా అదేవిధంగా మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామిని ఇప్పటికే సిట్ విచారించింది. అనేక అంశాలను ఆయన నుంచి కూడా రాబట్టింది. తనకి ఈ కేసులో ఏ విధమైన ప్రమేయం లేదు అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పినటువంటి అంశం ఉంది. అయితే ఆ సందర్భంగా ఆయన ఉపయోగించినటువంటి మొబైల్ ఫోన్ కూడా ఆ సిట్ స్వాధీనం చేసుకుని ఏసీబీ కోర్టు దృష్టికి తీసుకెళ్ళింది. దీన్ని ఈ ఫోన్ని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపాలనేటటువంటి విజ్ఞప్తిని ఏసీబీ కోర్టు పరిగణలోకి తీసుకుని దాన్ని ఎఫ్ఎస్ఎల్కి పంపడానికి నిర్ణయించినటువంటి పరిస్థితి ఉంది. అయితే దాంట్లో ఆ సమయంలో ఆయన మంత్రిగా ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ మంత్రిగా డిప్యూటీ సీఎంగా ఉన్న సమయంలో జరిగినటువంటి స్కామ్కు సంబంధించిన అంశాలు కాబట్టి అప్పుడు ఏమేమి అంశాలు ఉన్నాయి, ఎవరెవరితో మాట్లాడారు, ఎలాంటి అంశాలు ఆ ఫోన్లో ఉన్నాయి అనేటువంటి అంశానికి సంబంధించి కొన్ని ఇప్పటికే కీలకమైనటువంటి ఆధారాల్ని సిట్ సేకరించినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి నిర్ధారణ కోసం కోర్టులో ప్రవేశపెట్టడం కోసం ఫోరెన్సిక్ ల్యాబ్కి ఫోన్ను పంపించారు. అక్కడ ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి నివేదికని ఏసీబీ కోర్టు ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఆ తదుపరి వచ్చినటువంటి నిర్ధారణ అయితే సిట్ సేకరించినటువంటి అంశాలు, అదేవిధంగా నారాయణ స్వామి ఫోన్లో ఉన్నటువంటి డేటా, మిగతా గణాంకాలు కానీ ఏవైతే సాక్ష్యాలు ఉన్నాయో అవి కూడా రెండు కూడా పోల్చిన సమయంలో తదుపరి యాక్షన్కి SIT బృందం వెళ్ళేటువంటి అవకాశం.
Okay
ఏదైనా కోర్టు పరిధిలో ఉన్నటువంటి నేపథ్యంలో కోర్టు దృష్టిలో పెట్టిన తర్వాతనే ఎలాంటి అంశాన్నైనా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. సంధ్య.
right Jayaraj.